చిట్టిబాతు చిన్నిగద్ద, డాక్టర్ ఎం హరికిషన్. ఒక చెరువులో ఒక చిన్న బాతుపిల్ల ఉండేది. ఆ బాతుపిల్లకు పక్షిలాగా ఆకాశంలో అలా ఎగరాలని తిరగాలని చాలా కోరిక. దాంతో అది రోజూ పెద్ద పెద్ద కొండలు ఎక్కి అక్కడి నుంచి గాలిలోకి అలా ఎగిరి రెక్కలు టపటపా కొట్టుకునేది. కానీ ఆ బాతుపిల్ల పాపం ఎగరలేదు కదా, దాంతో కింద పడి దెబ్బలు తగిలించుకునేది. ఇది చూసి ఆ బాతుపిల్ల తల్లి, చూడు పాప, మనం నీటిలో ఈదగలమే కాని పక్షుల్లా గాలిలో ఎగరలేం. మన రెక్కలు అలా ఎగరడానికి అనుకూలంగా ఉండవు అని చెప్పింది. ఒకరోజు ఆ బాతుకు చెరువు దగ్గర ఓ చిన్న గద్దపిల్ల ఏదో కళ్ళనీళ్లతో బాధపడుతా కనిపించింది. బాతు ఆ గద్దపిల్ల దగ్గరికి పోయి, ఎందుకలా బాధపడతా ఉన్నావు, ఏమైంది అని అడిగింది. అప్పుడు ఆ గద్దపిల్ల తల్లి, ఈ దీనికి మీ బాతుల్లాగే నీటిలో ఈదాలని చాలా కోరిక. మనం ఆకాశంలో ఎగరగలమే కాని నీటిలో ఈదలేం అని ఎంత చెప్పినా నా మాట అస్సలు లెక్క చేయడం లేదు. సారిసారికి నీళ్లలో దూకుతా ఉంది, మునిగిపోతా ఉంది అని చెప్పింది. అరే రే రే రే, గద్దలెక్కడైనా నీటిలో ఈదగలవా, నీ పిచ్చిగాని అనింది బాతుపిల్ల. అంతలోనే ఆ బాతుపిల్లకు తాను కూడా గద్దలాగే తల్లి మాటలు వినకుండా ఆకాశంలో ఎగరాలనుకున్నది గుర్తుకొచ్చింది. నిజమే, పక్షులు నీటిలో ఈదలేవు, బాతులు ఆకాశంలో ఎగరలేవు అనుకొనింది. దానికి తన తప్పు తెలిసి వచ్చింది. అప్పుడు దానికి అంతలో చటక్కున ఒక ఉపాయం తోచింది. ఆ గద్దపిల్లతో, నీకు నీళ్లల్లో ఈదలేకపోయినా తిరగాలని ఉందా అని అడిగింది. గద్దపిల్ల అవును అవును అనింది. సరే అయితే నా వీపు మీద కూర్చో, నీకు చెరువంతా తిప్పి చూపిస్తా అని దాన్ని వీపు మీద కూర్చోబెట్టుకుని చెరువంతా అలా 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 హాయిగా తిప్పి చూపించింది. ఆ తరువాత గద్ద చాలా సంతోషపడిపోయి, సరే నీక్కూడా గాలిలో తిరగాలని ఉందా అని అడిగింది. అవును, ఎప్పటినుంచో కోరిక, ఎగరలేకపోయినా ఆకాశంలో తిరగాలని ఉంది అని చెప్పింది బాతుపిల్ల. అయితే నా వీపు మీద కూర్చో అని చెప్పి ఆ గద్దపిల్ల వీపు మీద బాతుపిల్లని కూర్చోబెట్టుకుని అలా ఆకాశంలో ఎగిరింది. అలా ఒక అరగంట సేపు ఆకాశం అంతా తిప్పి మరలా కిందికి దించింది. అప్పటి నుంచి బాతుకి ఆకాశంలో ఎగరాలనిపిస్తే గద్దపిల్ల సహాయపడతా ఉంది. అదేవిధంగా గద్దపిల్లకు నీటిలో తిరగాలి అనిపించినప్పుడల్లా బాతుపిల్ల సహాయపడతా ఉంది. అలా ఒకదానికొకటి సహాయం చేసుకుంటూ రెండు సంతోషంగా ఉన్నాయి.